నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. మాధవయ్య సార్.
మాధవయ్య. ఊరు?
చనుగొండ్ల.
చనుగొండ్ల. ఓకే ఓకే. మండలం?
డోన్.
డోన్ మండలం, నంద్యాల జిల్లా. Okay okay. పది రోజుల కిందట మీరు అట్లాంటిస్ క్రాప్ సైన్స్ వాళ్ళది బ్లాక్ మాంబా అనే మందు కొట్టారు.
అవును సార్.
ఇది మిరప, ఏ వెరైటీ ఇది?
ఫిస్ట్ డే అని
ఆహా, ఓకే. ఈ లావుగా ఉంది కాయ, ఇది దీనికి ఎక్స్పోర్ట్కి పంపిస్తారు ఇది.
పంపిస్తాం సార్.
సో ఇది కొట్టేక ముందు మీ చేలో ఈ నల్లి, నల్ల తామర పురుగు, బ్లాక్ thrips ఏదైతే ఉందో అది దాని ఉధృతం ఎలా ఉంది, దానివల్ల మీ పంటకు కలిగిన నష్టం ఏంటి, ఇది కొట్టిన తర్వాత మీది ఎలా అయింది? మీ
ఇది కొట్టినాక అంతకుముందు మా నల్లిబడి మాడకు వచ్చింది సార్. ఇక్కడ ఒక ఇరవై ముప్పై వరకు ఉన్నాయి.
ఒక్కొక్క పువ్వుకి ఎన్ని ఉండే నల్లి? ఇరవై ముప్పై.
ఇది కొట్టినాక బాగా కంట్రోల్ అయింది.
బాగా కంట్రోల్ అయింది. ఇది కొట్టిన తర్వాత మీకు కంట్రోల్ అయింది కదా.
అవును సార్.
అంతకుముందు దీనివల్ల బాగా ముడత పోయి ఆకులు చివర్లన్నీ ఇట్లా సుదులు సుదులుగా డ్రై అయిపోయినాయి కదా.
నీట్. అవును సార్.
మీకు ఎన్ని రోజుల్లో మొత్తం మళ్ళీ క్రాప్ రికవర్ అయింది?
నాలుగు రోజులు కొట్టినాక నాలుగు రోజులకి మళ్ళా చిగురు నీట్గా వచ్చింది, క్లీన్ ఎక్కువ వచ్చింది.
నాలుగైదు రోజులకు మళ్ళీ చిగురు బాగా వచ్చిందా? ముడతంతా క్లీన్ అయిపోయి చెట్టు ఎక్కువ వచ్చింది. మీకు ఒక స్టెప్ వచ్చిందా ఈ పది రోజుల్లో ఇది కొట్టడం వల్ల?
వచ్చింది వచ్చింది సార్.
మీకు పూత ఇంప్రూవ్ అయిందా?
పూతగా నీట్గా వచ్చి పింజ తయారైంది మళ్ళీ.
బాగా పిందె మంచిగా వచ్చింది. ఓకే. సో ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు మిర్చి చూస్తున్నారు కదా, ఈ నల్ల తామర పురుగు నుంచి ఇంత బాగా రికవర్ చేసే మందు ఏదన్నా చూసారు ఇంతకుముందు?
అవును సార్. లేదు సార్.
దీనికి నెంబర్ వన్ ర్యాంక్ ఇస్తారా?
అవును సార్, దానికి ఇస్తాం సార్.
ఇస్తారా? ఓకే. సో రైతులకు, మిగతా రైతులకు కూడా దీని గురించి మీరు చెప్తారా?
చెప్ చెప్తాం సార్.
ఓకే అండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంది కదా మందు?
బాగుంది సార్.
Okay okay.